నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం. రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
రామ్ గోపాల్ వర్మ గారికి రాజమౌళి గారు ఎలా కనిపిస్తారు అసలు? Let's talk to him. Ramu గారు, thank you so much as always.
Okay, yeah.
So SS Rajamouli
ఎలా కనిపిస్తారు, that's interesting thing, because for me always అంటే నాకు ఒక ఇంటలెక్చువల్స్కి గడ్డం ఉంటుంది, యోగులకి కొంచెం తెల్లగడ్డం ఉంటుంది. అలా ఆ కాంటెక్స్లో I think he's somewhere half way in between.
ఒక
అంటే యోగి ఇంటలెక్చువల్ అవుతారంటే ఇంటలెక్చువల్ అవసరం లేదు. Yogi is a different point, but I think I'm only talking right now about the physical appearance. ఇప్పుడు సి, నాకు okay, one is a highly successful film maker, అంటే ఇమాజిన్ చేయలేనంత రేంజ్కి you know అది. More than that, for me on a personal projection, that for me is I'm more fascinated. ఎందుకంటే ఒక చిన్న ఇది చెప్తాను మీకు. ఇప్పుడు మన అంటే మన సినిమా వాళ్ళు ఎవరైనా సరే, I'm saying without exception, ఎప్పుడైనా ఇప్పుడు if you look at it, వాళ్ళు సినిమా వస్తున్నప్పుడు వాళ్ళు కష్టపడి తీశారు, ఎంతో ఖర్చు పెట్టారు, అన్ని సంవత్సరాలు తీశారు, అన్నీ చేస్తారు. When they come to the pre release function లేకపోతే పబ్లిసిటీ, ఆ టైంకి మోస్ట్ కామన్గా మనం ఏం చూస్తాం? ఒకడు వస్తున్నాం కొడుతున్నాం అంటాడు, ఇంకోడేమో ఈ పండగ మాదే అంటాడు, ఇంకోడు వాట్లా కాదు ఇంక అంటాడు, షేక్ షేక్ చేసేస్తాం, బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేస్తాం, ఇలాంటి రకరకాల వర్డ్స్ వింటారు మీరు అందరు స్టార్స్, అందరు డైరెక్టర్స్ నుంచి. ఇంటిల్లి పాది చూస్తారు, మొత్తం ఫ్యామిలీ అందరికీ సూపర్ హ్యాపీ అయిపోతారు, ఇవన్నీ చెప్తాడు. Rajamouli is only person I never saw him say that. కానీ technically he's only person who can say that and get away. ఎందుకంటే తనకున్న extraordinary track record, life career మొత్తంలో ఎప్పుడు ఫ్లాప్ తీయకపోవటం అనేది నాకు తెలిసి రాజమౌళి తప్పిస్తే ఎవరు లేరు ఇన్ the history.
Right,
తను మాత్రం అనలేదు ఇప్పుడు. I never heard him saying. He'll just talk <laughs> about his film, what it means and what it this and that. So then the point is, అది తన న్యాచురల్ పార్ట్ ఆఫ్ the పర్సనాలిటీయా, లేకపోతే తను అది కల్టివేట్ చేసుకున్నాడా, లేకపోతే హంబుల్నెస్లో ఇప్పుడు see, అంత పెద్ద సక్సెస్ వచ్చిన వాడికి ఆరగెన్స్ ఉండకపోవడం అనేది it's not normal, it is not human, I feel.
correct,
Okay, yeah, but is intelligent enough to hide that arrogance under the guise of humility అనేది, that is a debatable point depending on, yeah.
right. Whether he's hiding or not, yeah.
And but it doesn't make a difference.
అది
Eventually తను పర్సనల్గా ఏంటి తన ఇంట్లో వాళ్ళకి తెలియచ్చు, తను పనిచేసే వాళ్ళకి తెలియచ్చు, అది వేరే విషయం.
రైట్.
Public projection of his personality as a public person in terms of his celebrity కాబట్టి I think that is one aspect. Okay, second aspect ఏంటి, when you ఇప్పుడు ఒక విజన్, ఒక ప్రతి డైరెక్టర్కి ఇంక్లూడింగ్ మీ ఒక సబ్జెక్ట్ ఏదో ఉంటుంది, సబ్జెక్ట్ ఇలాంటి సబ్జెక్ట్ తీద్దాం, ఇలాంటి తీద్దాం. To constantly push the limits of the budget అనేది అది చాలా తక్కువ మందికి ఉంటుంది అలాంటి vision.
Right.
It's not that it is what was not there before. మీకు ఆ టైంలో ఈవెన్ బ్లాక్ అండ్ వైట్ డేస్లో కేఎస్ఎఫ్ మొఘల్ ఆజాం తీసి అంటే ఆ టైంలో అసలు ఇండియాలో ఎన్ని థియేటర్లు ఉన్నాయి, అసలు ఎంత బడ్జెట్తో తీస్తే వర్కౌట్ అవుతుంది అనే టైంలో కూడా అలాంటి సినిమాలు తీసుకుని ఉన్నారు. It is not there, is not there. కానీ ఇప్పుడు కంటెంపరీ టైమ్స్ వచ్చేసరికి ఆ టైంలో బాగా డబ్బులు ఉన్నోళ్ళు వాళ్ళు చేసేవారు. It is not like ఇప్పుడు బయింగ్ సిస్టమ్ వచ్చిన తర్వాత మీకు స్టాటిస్టిక్స్ మొత్తం అన్నీ మీ దగ్గర ఉండి ఒక మ్యాక్సిమం ఎంత స్పెండ్ చేయొచ్చు ఒక పర్టికులర్ సినిమా కంటే. నాకు బాహుబలికి ఇంకా గుర్తుంది, బాహుబలి సినిమా ఒక 4 డేస్ రిలీజ్ అవుతుంది అనగా ఒక ఫేమస్ డిస్ట్రిబ్యూటర్ ప్రొడ్యూసర్ మేము అందరం కూర్చుని ఉంటే బాహుబలి ఇంపాసిబుల్ ఫర్ హిట్ అవడం, సినిమా ఎలా ఉన్నా కూడా దాని డబ్బు కమర్షియల్గా హిట్ అవుతుంది. ఎందుకంటే తెలుగు సినిమాకి మ్యాక్సిమం అప్పర్ లిమిట్ రిటర్న్ ఉన్నది ఇంత ఉంది, దానికి డబల్ వాళ్ళు ఖర్చు పెట్టారు.
Correct.
Which is what is called leap of faith. మన అంతకుముందు మన లీప్ ఆఫ్ ఫెయిత్ అనేది అంటే ఒక నమ్మకంతో దూకేయడం, ఇది అయ్యి తీరుతుంది అని. సో అప్పుడు ఆ లీప్ ఆఫ్ ఫెయిత్ ఎవరు చేశారు? రాజమౌళి చేయలే. రాజమౌళికి విజన్ ఉంది, కానీ రాజమౌళి సక్సెస్ రికార్డు తనకున్న టాలెంట్ని నమ్మి వేరే వాళ్ళు చేశారు. ఎవరు? Which are called producers.
Right.
అదే కాకుండా మీరు ఫస్ట్ పార్ట్కి అంత పెట్టి దాని లోపలే సెకండ్ పార్ట్ కూడా కమిట్ అయిపోయారు. That comes under extreme confidence. Extreme కాన్ఫిడెన్స్లో work out అవుతుందా అంటే ఒక ఎగ్జాంపుల్ ఏంటి, Titanic also was done like that, and far beyond the budget what they thought.
Right.
At the same time Water World అని కెవిన్ కాస్నర్ తీసాడు. Kevin Costner was celebrated director of Dances with Wolves. Water వరల్డ్తో studio మునిగిపోయింది మొత్తం. ఏ స్టూడియోతో ప్రొడ్యూస్ చేసిందో టైటానిక్ తోటి అది వెళ్ళిపోయింది పైకి.
Right.
See, it could have happened.
Correct.
విజన్కి బ్లైండ్నెస్కి ఒక బ్లింక్ తేడా అని చెప్తారు. So I think that is one part. కానీ దాని మూలన ఒక ఎక్స్ట్రాడినరీ ఎఫెక్ట్ ఏమొచ్చిందంటే, సినిమా కంటెంట్ నచ్చితే ఆడియన్స్కి 2000 కోట్లు కూడా కలెక్ట్ చేయొచ్చు, 1500 కోట్లు చేయొచ్చు, 2000 కోట్లు చేయొచ్చు అనే ఒక రియాలిటీ ఫ్యాక్ట్ అనేది బయటకు వచ్చేసింది, which is what Rajamouli did. అది ఒక విధంగా extraordinary for the industry.
Right.
కానీ అక్కడ ఏమవుతుంది, ఇప్పుడు రాజమౌళి రేంజ్ మీకు టాలెంట్ కానీ తనకున్న ప్యాషన్ కానీ లేని వాళ్ళు ఉట్టే ఫిగర్ చూశారు కానీ దేని వల్ల ఆడింది అనేది దాని దగ్గరికి వెళ్ళదు.
వెళ్ళరు.
అప్పుడు 500 కోట్లు ఖర్చు పెట్టగలరు కానీ లేకపోతే 450 వాళ్ళందరూ వెళ్ళి they started making films including the heroes. ఇప్పుడు ఏ హీరో కూడా టెక్నికల్ నా హీరో కన్నా తక్కువ అనుకోడు. ఆ హీరోకి మంచి సినిమా వచ్చింది, నాకు మంచి సినిమా వస్తే నేను అంతే కదా అనుకుంటాడు. ఇప్పుడు ఆ టైంలో ఏంటి, ప్రభాసు, మహేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా మోర్ ఆర్ లెస్ ఒక 10, 15, 20% డిఫరెన్స్లో they're all similar stars.
right.
Prabhas ఒకసారి ఇక్కడికి వెళ్ళిపోయాడు because of Rajamouli.
Baahubali.
Yeah, Baahubali.
ఇక్కడ I have to ask you question sir.
Yeah.
ఇప్పుడు with due respect with about all these great technicians that I'm speaking here, ఇప్పుడు మణిరత్నం గారికి ఒక ఐకానిక్ ఆరా ఉంది. ఆయన సినిమాలు ఇప్పుడు ఫ్లాప్ అయినా వర్కౌట్ కాకపోయినా Mani Ratnam has a cult following అంటారు, RGV has a cult following అంటారు, స్టీవెన్ స్పీల్బర్గ్ సినిమా అంటే తెలుస్తుంది.
Yeah.
అలాగా మీరు యాజ్ అ ఫిల్మ్ మేకర్ రాజమౌళి గారి సినిమా అంటే ఏం నాడి పట్టుకున్నారు in his creative sensibilities or the way? Because me style సినిమాలు అంటే ఒక ఇమేజ్ వచ్చేస్తుంది irrespective of whether it works or not.
Yeah.
అలా రాజమౌళి గారి సినిమాలో
See, I mean, I don't want to comment on why the people like Rajamouli. That is not what I want to have a discussion about. ఎందుకంటే అది ఇప్పుడు తన సెన్సిటివిటీ, రాజమౌళి సెన్సిటివిటీ నాకు లేకపోవచ్చు. Whether I like his films, that is not relevant to this thing.
absolutely true.
So నా కనెక్షన్ రాజమౌళి సినిమాకి వేరేగా ఉన్నప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ RRR చూసినప్పుడు I felt it was a circus, but not in a bad way. Circus అంటే ఏంటి? సర్కస్ మనం మామూలుగా క్లౌన్ అనుకుంటాం. Clown is not circus. Unimaginable feats చేసి మనకు ఒక 3 గంటలు మెస్మరైజ్ చేయటం అనేది సర్కస్ ఉద్దేశం. ఇప్పుడు రామ్ చరణ్, తారక్ ఆ పిల్లోడిని when they rescue from that river, అది లాస్ట్ నేను జెమినీ సర్కస్లో చూసినది.
Right
ఏ ట్రపీజ్ అలా ఊగుతూ ఉంటారు చూడండి, నేను స్వింగింగ్ రోప్స్లో దాన్ని పట్టుకొని. కానీ the point is that is not the kind of cinema I connect. కానీ a kid in me somewhere enjoys that.
right.
So a wide thing of this, even ఇప్పుడు RRRకి వెస్ట్లో వచ్చిన అంతా కూడా they feel they have not seen something like that.
Correct.
I don't think they consider RRR as a film. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫిల్మ్కి డెఫినేషన్ ఏంటనేది that's another point.
Correct.
It is not the story, it is not the relatability. Something you've not seen before ఏదో మన కళ్ళకు కనిపించింది.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యానిమల్స్ సీన్ ఉందనుకోండి, యానిమల్స్ ఈ ఇప్పుడు ఇదే హైనాసు లేకపోతే టైగరు, లయను, ఇది అన్నీ కలిపేసి వచ్చి ఒక యాక్షన్ సీక్వెన్స్ చేస్తే, నాతో ఒక పర్సన్ ఏమన్నాడంటే, అది ఎంత వేళకోళం సీన్ ఉందంటే ఆ యానిమల్స్ అన్నీ ఒక పర్టికులర్ డెమోగ్రఫీలో ఉండవని చెప్తున్నాడు. ఆడికి అర్థమైంది అది.
అది ఉండవు, అవన్నీ ఒక డెమోగ్రఫీలో ఉండవు.
ఉండవు.
రెండోది ఒక కేజ్లోంచి ఎలా బయటకు వస్తాయి అవన్నీ ఒకరినొకరు తినకుండా.
యా, కరెక్ట్. కానీ but that is the whole point. Commercial cinema is about suspension of belief అని మనం చిన్నప్పటి నుంచి అంటున్నాం. మీ మైండ్ పెట్టేసి ఉన్న చూసి ఎంజాయ్ చేయండి, లేకపోతే దుబ్బేయండి థియేటర్లో. అంతే అంతే.
అంతే.
That's only two things. Now coming back to his effect, నేను I'm very very curious to talk about his effect. అప్పుడు ఇందాక చెప్పింది ఏమన్నాను, సడన్గా మీరు ఒక డోర్ చూపించేసి ఈ డోర్లోంచి వెళ్తే ఇక్కడికి రీచ్ అయిపోవచ్చు అని చెప్పారు. అప్పుడు వాళ్ళు వాళ్ళ డోర్ వాళ్ళు తెరిచేసుకున్నారు. దీని పొడుగు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉంది, ఆ దూరం ఎంత ఉంది, ఈ క్యాల్కులేషన్స్ అన్నీ చేసి వాళ్ళు వాళ్ళ డోర్లు వాళ్ళు చేసుకుని వాళ్ళు వాళ్ళ బాటలు వాళ్ళు చేసుకుని పరిగెత్తడం మొదలెట్టారు. అక్కడికి రీచ్ అయ్యేటప్పటికే తెలిసింది ఇది కాదు రోయ్ అని, అది వేరేది ఏదో వర్కౌట్ అయింది అక్కడ అని.
వందల కోట్లు పెట్టి
అప్పటికి టూ లేట్. టూ లేట్ అయిపోయేసరికి ఏమైంది, ఈ సినిమాలో మ్యాసివ్ ఫ్లాప్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, అంటే నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇప్పుడు ప్రభాస్ సినిమా 40 crores opening day వచ్చింది బాహుబలి 2. సాహోకి నేను హిందీ మాట్లాడతాను, ఏదో 22, 23 అంత వచ్చింది. ఇది 4 5 వచ్చింది రాధేశ్యామ్. So ఇప్పుడు all of them are made on the same budget.
అది
బాహుబలి 2కి 20-30% అంతే చేశారు అన్ని ఆ కాస్ట్లన్నీ, అవి మారలేదు. ఎందుకు? With the hope that they will reach there. ఈ మ్యాసివ్గా పడిపోయి it will incur losses. ఆ లాసెస్ ఎవరికి వస్తున్నాయి? ఇద్దరికో ముగ్గురికో వస్తాయి, handful of people let's say. ఎందుకు? వాళ్ళందరూ వాళ్ళు చేసే విజను బాహుబలి కలెక్షన్స్ని బెంచ్ మార్క్ కింద పెట్టి చేసిన బిజినెస్ ఆస్పెక్ట్స్ అవన్నీ. ఓకే, సో ఒక విధంగా చూస్తే ఈ 10 మంది, అంటే నేను ఊరికి ఫిగర్స్ పడేస్తున్నా, 300 crores Baahubali అని అయింది అంటే 300 crores 2000 crores ఏమో బాహుబలికి వచ్చింది సపోజ్. వీళ్ళు ఏంటి 500 400 కోట్లు పెట్టి 400 అంటే 10 మంది తీసారనుకోండి, 4000 కోట్లు. 4000 కోట్లు 3000 కోట్లు పోయినాయి. అప్పుడు రాజమౌళి వలన ఇంత నష్టం వచ్చింది ఇండస్ట్రీకి అంటే చాలామంది, నాకు కొంతమంది ప్రొడ్యూసర్స్ ఈ రాజమౌళి నాశనం చేసాడు నా కొడుకు అని బూతులు తిరిగినాను.
అని
ఎందుకు? వాళ్ళకి అక్కసు. ఇప్పుడు వాడి సినిమా ఆడింది కాబట్టి ఇప్పుడు ఈ ప్రతి డైరెక్టర్ నాకు అది కావాలి, విఎఫ్ఎక్స్ కావాలి, ఈ సబ్జెక్ట్ తీస్తా ఆ సబ్జెక్ట్ తీస్తా అని దొబ్బుతున్నాడు. హీరోలేమో ప్రభాస్ అంత అయినప్పుడు మేమేం తప్పకూడదు అని వాళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళిద్దరి కోరికలు తీర్చడానికి ప్రొడ్యూసర్గా మేము చచ్చిపోతున్నాం అన్నారు.
అయినా కూడా ఎందుకు తీశారు? వాళ్ళకి ఆశ ఉంది కదా.
అది
ఫైనల్గా నేను 500 కోట్లు పెడితే 2000 కోట్లు రావడానికి ఛాన్స్ ఉందని ఆశ ప్రొడ్యూసర్కి మాత్రం ఎందుకు ఉండదు?
అది
ఓకే, 2000 కాదు 1000, 1000 కాదు 500 అంటే మీకేంటి ఒక మార్జిన్ అంత పెద్దగా ఉందని ఫీలింగ్ ఉంది. You know, ఇంకోటి మీరు రూమ్లో ఉన్నప్పుడు మీ కథ మీకు బాహుబలి కథ కన్నా బాగుంటుంది, ట్రిపుల్ ఆర్ కన్నా బాగుంటుంది.
అవును, మనం ఇంకా బాగా చేయొచ్చు అనిపిస్తుంది.
మీరు రూమ్లో ఉన్నప్పుడు చేయొచ్చు అనిపిస్తుంది. మనం ఆ విఎఫ్ఎక్స్ తీసుకొస్తే మనం ఈయన తీసుకొద్దాం, ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ చేసిన వాడిని, లేకపోతే నో టైమ్ టు డై చేసిన వాడిని, లేకపోతే అవెంజర్స్ చేసిన వాడిని. అది మార్చేటప్పటికి వాళ్ళు వాళ్ళు మొత్తం అంతా అయిపోతుంది అని వాళ్ళ ఫీలింగ్ వస్తుంది.